ఆయన మహిమ కాలాన్ని దాటుకుని ఈ రోజు వరకు మార్మోగుతుంది. మూడు వేలకు పైగా సామెతలను, వెయ్యికి పైగా పాటలను రచించాడు.
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుటయే జ్ఞానమునకు మొదలు, పరిశుద్ధుడైన సర్వేశ్వరుని ఎరుగుటయే వివేకము.
సొలొమోను రాజ్యం చీకటి కమ్మింది, చీకటి అలుముకుంది.
అతనికి శాంతి అంటే ఇష్టం. మా దేవుళ్ళని ఆరాధిస్తే ఆధిపత్యాన్ని ప్రసాదిస్తారు.
ఏం జరిగినా రాజు నా దేవుళ్లకే బలి అర్పించాల్సిందే.
ఈ రాత్రి ఆకాశం నిశ్శబ్దమవుతుంది. కొత్త దేవుళ్ల స్వరం వినిపిస్తుంది.
అందరూ మూకుమ్మడిగా రాజు దగ్గరికి వెళ్ళారు.
నా ప్రజలు ఇప్పటికీ మీ పేరును భక్తి భయాలతో జపిస్తున్నారు.
దేవునికి వ్యతిరేకంగా బయలు దేవతలను పూజించడానికి తీసుకెళ్తున్నారు. ఎంత అవమానకరం!
నా ప్రభువా, మా దేవుళ్లకు ఆలయాలు కట్టించండి.
నీ దేవుళ్లకు ఆలయం నిర్మించడం నీ హృదయానికి సంతోషమిస్తే నేను నిర్మిస్తాను.
జీవముగల దేవుని నుండి తన హృదయాన్ని తిప్పుకోవడంతో సొలొమోను రాజ్య పతనం ఆరంభమైంది.
దేవుని మందిరంలో ఉన్నటువంటి బంగారం, రాజ్యంలో ఉన్న ఖజానా ఖాళీ అయిపోతుంది.
బంగారం మహిమనిస్తుంది, కానీ జ్ఞానము శక్తిని ఇస్తుంది. ఆ జ్ఞానం రాజును విడిచిపోతుంది.
ఇతర దేవతలకు ఆలయాలు కట్టడానికి ఉన్న సొమ్మంతా తగలేస్తున్నాడు.
సొలొమోనుపై యెహోవాకు అసంతృప్తి కలిగింది, ఎందుకంటే అతని హృదయం దేవుని నుండి తిప్పుకుంది.
మహారాజా, మన దేశ సంపద, దేశ ధనం రోజు రోజుకి తగ్గిపోతుంది. మనం జాగ్రత్త పడాల్సిన సమయం వచ్చింది.
ప్రతి పట్టణం, ప్రతి గ్రామానికి సందేశం పంపండి. ప్రతి గృహం అదనపు పన్నులు చెల్లించాలి. ఇప్పటి నుండి ప్రజలందరూ పన్నులు చెల్లించవలెను. ఇది రాజైన సొలొమోను ఆజ్ఞ.
మన రాజు విదేశీ స్త్రీల దేవుళ్లకు ఆలయాలు కడతాడట. దానికి పన్నులు మనమే చెల్లించాలా?
మొదలైంది.
మహారాజా, ఆందోళన కలిగించే సమస్య వచ్చింది.
ఏమిటి సమస్య? ఎదోములో తిరుగుబాటు చెలరేగింది మహారాజా. హదాదు అనే ఎదోమి యువరాజు ఐగుప్తు నుండి తిరిగొచ్చాడు.
ఎదోములో నుండి హదాదు లేచాడు. దావీదు ఖడ్గం నుండి తప్పించుకున్నవాడే అతడు. ఐగుప్తు ఆశ్రయం పొందిన అతడు అక్కడ శక్తిని, కృపను సంపాదించాడు. సొలొమోను సింహాసనానికి ఎదురు లేవటానికి ఇప్పుడు తిరిగి వచ్చాడు.
హదదు అనే రాజు వస్తున్నాడు సొలొమోనుకు వ్యతిరేకంగా. మరొక దుర్వార్త.
నా ప్రభువా, ఉత్తర దిశలో సమస్య ఏర్పడింది. జోబాకు చెందిన రెజోన్ దమస్కును స్వాధీనం చేసుకుని తనను తాను రాజుగా ప్రకటించుకున్నాడు.
రెజోను అనేవాడు యెరొబాము
ప్రతి ఒక్కరూ పనిని త్వరగా పూర్తి చెయ్యండి.
కష్టపడి పనిచేసే దాసుడు.
అతడు నైపుణ్యం కలవాడు. ఎఫ్రాయిము మరియు మనష్షే వంశాలకు చెందిన కార్మికులపై తనని అధిపతిగా నియమించు.
యెరొబాముతో దేవుడు మాట్లాడుతున్నాడు ఒక ప్రవక్త ద్వారా. ప్రవక్త
యరొబాము, ఈ పది వస్త్రపు ముక్కలను తీసుకో. యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నేను సొలొమోను రాజ్యాన్ని చీల్చి పది గోత్రాలకు ఇస్తాను.
సొలొమోను రాజ్యాన్ని చీల్చి పది గోత్రాలు నీకు ఇస్తాను దాసుడితో దేవుడు చెప్తున్నాడు.
సొలొమోను సేవకుల్లో ఇద్దరు తెలియజేయడానికి పరుగెత్తారు. దాంతో సొలొమోను ఆగ్రహంతో మండి అతన్ని చంపమని ఆజ్ఞ ఇచ్చాడు. కాలలో తేలింది.
దావీదు ప్రియమైన కుమారుడు, యువరాజు, అభిషేకించబడ్డాడు, ప్రార్థన చేసేవాడు, ప్రజలను దేవుని దగ్గరికి నడిపించాడు. జ్ఞాపకాలు వస్తున్నాయి. ఎలాంటి వాడిని ఎలా అయిపోయాను. జ్ఞాపకాలతోనే సొలొమోను కన్నుమూశాడు.
దేవుని హెచ్చరికలను పట్టించుకోకుండా విధేయత లేని జ్ఞానం సొలొమోనును దుఃఖం మరియు శూన్యత వైపుకు నడిపించింది.